కొల్లాపూర్ మున్సిపల్ చైర్మన్ పదవికి ఎన్నిక జరగడం జరిగింది.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనగా నేడు కొల్లాపూర్ మున్సిపల్ చైర్పర్సన్గా నాకు అవకాశం ఇచ్చారు. గతంలో ఏ విధంగా అయితే అందరం కలిసి సమిష్టిగా మున్సిపాలిటీని ఒక అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలని ఆ రోజు నాయకుడిని ఎలా అయితే ఎన్నుకున్నామో, ఆ నాయకుడు అదే నమ్మకంతో ఈరోజు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. మళ్ళీ ప్రతి అం- అందరం సమిష్టిగా కలిసి కొల్లాపూర్ పురపాలక సంఘ అభివృద్ధి అభివృద్ధి పథంలో నడిపిస్తామని, అందులో ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేసుకొని నేను ముందుకు నడుస్తూ జూపల్లి కృష్ణారావు గారి పేరుని, అభివృద్ధిని మరొకసారి కొల్లాపూర్ ప్రజలకు చూపిస్తామని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా నా సిక్స్త్ వార్డు ప్రజానికానికి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.